అందరికీ నమస్కారం మిత్రులారా. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ఇంకొక మెడిసిన్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేనండి, మన వంటింట్లో ఉండేటువంటి ఇంకొకటి ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరూ చేసేటువంటి దేవుడికి ఆఫర్ చేస్తారు, తర్వాత మనం వాడేసుకుంటుంటాం. ఏంటో తెలుసా? తెలుసులే, కొబ్బరి. కొబ్బరి కొబ్బరి ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది మీకు. రెగ్యులర్గా దాన్ని తీసుకుంటే, ఇప్పుడు నేను చెప్పిన మీరు వింటే అది ప్రసాదం కాదు, అది ఔషధం అని చెప్పి మీరే అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొబ్బరిలో మీకు మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పి ఉంటాయి. అంటే దీంట్లో చాలామంది ఏంటంటే కొబ్బరిని తినడానికి భయపడేది, ఎక్కడ భయపడతారంటే దాంట్లో ఫ్యాట్ ఉంటుంది కదా అందుకే తినకూడదు అంటారు. కొబ్బరిలో ఫ్యాట్ ఉంటుంది కాదనట్లేదు, కానీ ఆ ఫ్యాటీ యాసిడ్స్ మీడియం చైన్ అంటే ఇవి ఫ్యాట్ లెక్క స్టోర్ కావు. మీరు తిన్న తర్వాత అవి బ్లడ్లోనే ఉండి ఎప్పుడు ఎనర్జీ అవసరం అయితే అప్పుడు యూజ్ అయిపోతాయి, ఎనర్జీ కోసం పనిచేస్తాయి అవి. కాబట్టి ఇది తీసుకుంటే వెయిట్ పెరుగుతారు అనే భయం అయితే అక్కర్లేదు. కాబట్టి వెయిట్ రిడక్షన్ కావాలనుకునే వాళ్ళు, వెయిట్ మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళు, వెయిట్కి సంబంధించినటువంటి డైట్లు చేసేవాళ్ళు ఆకలేస్తే తినడానికి ప్రిఫర్ చేయాల్సింది కొబ్బరి. బేసికల్గా కొబ్బరి తీసుకోవాల్సి ఉంటుంది. రెండోది, దీంట్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. మామూలుగా recommended daily allowance per day వచ్చి forty five forty five grams అంటారు, ఫార్టీ ఫైవ్ మిలీగ్రామ్స్. దీంట్లో ఆల్మోస్ట్ అది మీరు తీసుకుంటే పద్నాలుగు మిలీగ్రాములు వచ్చేస్తుంది మీరు హండ్రెడ్ గ్రామ్స్ తింటే. అంటే మనకు రికమెండ్ చేసిన దాంట్లో వన్ థర్డ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఫైబర్ ఉంటుంది కాబట్టి మీరు పది గ్రాములు తీసుకుంటే లోపల యాభై గ్రాముల స్పేస్ ఆక్యుపై చేస్తుంది. అంటే పట్టు ఎక్కువ ఫిల్ అయినట్టు ఉంటుంది. అందుకే ఇంతకుముందు చెప్పినప్పుడు చెప్పింది మనకు వెయిట్ రిడక్షన్కి బాగా పనిచేస్తుంది అని చెప్పాం కదా. అలాగే ఈ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన బాడీలో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని బాగా పెంచుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ అంటారు కదా, వాటిని బాగా పెంచుతుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడైతే మనకు బ్లడ్ వెజల్స్ యూజువల్గా అటాచ్ అయ్యి బ్లాకేజ్ వచ్చేదానికి పనికొచ్చేది ఎల్డిఎల్ అంటారు కదా, అటువంటి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. కాబట్టి గుడ్ ఫర్ హార్ట్, ఖచ్చితంగా హార్ట్కి బాగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో కాల్షియం ఉంది, అలాగే మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ మూడు ఉంటే మీ బోన్స్ అనేటివి సేఫ్ ఉంటాయి. అంటే ప్రాపర్గా ఆ కాల్షియం అనేది అబ్జార్బ్ అయిపోయి దానికి అబ్జార్బ్ కావడానికి ఇవన్నీ బాగా పనిచేస్తాయి. దాంతో మీకు ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. బోన్స్ హెల్తీగా ఉంటాయి, బో జాయింట్స్ కూడా ప్రాపర్గా పనిచేస్తూ ఉంటాయి. ఈ పెయిన్స్ అంటే ఈ back pain, neck pain, knee pain ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇంకోటి మనం మెగ్నీషియం ఉంటుందని చెప్పుకున్నాం కదా, దీనివల్ల blood vessels contraction relaxation capacity బాగా పెరుగుతుంది దీంట్లో. దానివల్ల మీకు బ్లాకేజ్ అనేటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సర్క్యులేటరీ ప్రాబ్లమ్స్ రావు. అంటే కింద ఆగిపోయి కాళ్ళలో ఆగిపోయి వ్యారికోజ్ వీన్స్ తయారు కావడము, లేకపోతే ఈ ఎడిమా ఫీట్ లాగా రావడం, కాళ్ళ వాపులు రావడం, ఇటువంటివి జరగకుండా ఉంటాయి. దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కడ కూడా ఇన్ఫెక్షన్ కాకుండా చూస్తుంది. మన బాడీలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ అంటారు, అంటే లైఫ్ స్టైల్ వల్ల వచ్చేటువంటి ఫ్రీ రాడికల్స్, ఇవే ఎక్కువ స్కిన్ని బోన్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. దీంట్లో ఫ్రీ రాడికల్స్కి అగ్నెస్ట్గా పనిచేసే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి మీ స్కిన్కి కూడా చాలా మంచిది. అంటే స్కిన్ మీద ముడతలు రావడము, ఏజింగ్ సిమ్టమ్స్ కనిపిస్తాయి కదా, ఏజ్ వచ్చేసినట్టు అనిపించేటువంటి అటువంటి సిమ్టమ్స్ రాకుండా చూస్తుంది. స్కిన్ హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది ఇది. అలాగే డయాబెటీస్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొబ్బరి తినొచ్చా అని చెప్పి మమ్మల్ని చాలామంది అడుగుతుంటారు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మనకు మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడ చాలామంది సార్ కొబ్బరి తినొచ్చా అని చెప్పి అడుగుతుంటారు. తినొచ్చు, నిక్షేపంగా తినొచ్చు. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చెప్పాను మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ దీంట్లో ఉంటాయి కాబట్టి మనకు ఇన్సులిన్ సెక్రెషన్కి, ఇన్సులిన్ యూటిలైజేషన్ కెపాసిటీ కూడా బాగా పెంచుతుంది. ఆ మెటబాలిజంని కాస్త స్లోగా జరిగేటట్టు చేస్తుంది షుగర్ మెటబాలిజం, అంటే గ్లూకోజ్ మెటబాలిజం. దానివల్ల మీకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి స్లోగా పెరుగుతాయి. కాబట్టి షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా షూటప్ అవుతాయన్న భయం అయితే మనకు అక్కర్లేదు. అలాగే దీంట్లో సైటోకైనిన్స్ ఉంటాయి. సైటోకైనిన్స్ ఇవేం చేస్తాయంటే యాంటీ క్యాన్సర్ కూడా పనిచేస్తాయని చెప్తారు. క్యాన్సర్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో బాగా ఉంటుంది. ఓరల్ హైజీన్ అంటే ఈ చిగుళ్ళు వాపు రావడం, పళ్ళ నుంచి రక్తం కారడము, అలాగే కొంతమందికి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, వాసన. సో అటువంటి వాసన రాకుండా చూడడానికి ఇది బాగా పనిచేస్తుంది. దీంట్లో లారిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది. అదేం చేస్తుందంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లాగా పనిచేస్తుంది అది స్కిన్ మీద. అందుకే మీకు స్కిన్ డ్రై అయ్యేటప్పుడు కొబ్బరి నూనె పూయమని చెప్తారు. సో దీంట్లో కూడా డైరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఇది ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడానికి బాగా పనిచేస్తుంది. చాలామంది ఈ నోటి దుర్వాసన వస్తుందని చెప్పి ఇవేదో తింటుంటారు, బబుల్ గమ్ములు తిండాలు, లేకపోతే చిక్లీలు తిండాలు, ఏవో చేస్తుంటారు. అటువంటి వాళ్ళు వాళ్ళకి మంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రిఫరెన్స్ ఏంటంటే కొబ్బరి. పచ్చి కొబ్బరి అంటే చాలా తొందరగా అయిపోద్ది. అందుకని ఎండు కొబ్బరి వేసుకోవాలి వాళ్ళ నోట్లు. ఎండు కొబ్బరి వేసుకుంటే అది అంత తొందరగా నవల నమలేం మనం. మెల్లగా నమిలి దాన్ని జ్యూస్ చేస్తూ ఆ ఫైబర్ తీసుకుంటూ మెల్ల కనీసం ఒక మీరు ఒక పది గ్రాములు ముక్కేశారనుకోండి, కనీసం అరగంట సేపు నోట్లో ఉంటుంది. కానీ అలా మెల్లగా నమిలేటప్పుడు లారిక్ యాసిడ్ దాంట్లో మన లాలాజలంలో కరిగి మంచి అదొక విధమైనటువంటి ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది, న్యాచురల్ ఫ్రెషనర్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేసేది. కాబట్టి దీన్ని వాడుకోవచ్చు. అలాగే దీన్ని వాడడం వల్ల medium-chain fatty acids ఉండడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. దానికని ఇది అథ్లెట్స్ అంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి కానీ, ప్లస్ ఆ మజిల్ స్టామినా పెంచడం, ఇన్స్టెంట్ స్టామినా కావాలి. ఇప్పుడు ఈ స్ప్రే హండ్రెడ్ మీటర్ స్ప్రింట్స్ ఇలా పరిగెత్తుంటారు కదా, వాళ్ళకి ఇంటే ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి అంటే ఈ కొబ్బరి కావాలి. అందుకే ఈ కీటో డైట్స్ దీన్ని బాగా వాడతారు. కీటోజెనిక్ డైట్స్ అంటారు. ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి, ప్రోటీన్ ఎక్కువ బర్న్, ప్రోటీన్ మెటబాలిజం జరుగుతూ ఉండాలి. ప్రోటీన్ మెటబాలిజం ఎక్కువ జరిగితే వెయిట్ కూడా బాగా తగ్గుతారు కదా. కీటో డైట్స్ చాలా కాలం ఒక రెండు మూడు ఏళ్ల క్రితం ఇప్పుడు కూడా చాలా మంది చేస్తున్నారు. కీటో డైట్ చేసిన వాళ్ళకి షుగర్ లెవెల్స్ పడిపోతూ ఉంటారు, నార్మల్ అయిపోతూ ఉంటారు. సో దాంట్లో ఈ కొబ్బరి అనేది చాలా ప్రిఫరబుల్. అలాగే దీనికి ఇంకోటువంటి ఇంకొక మంచి లక్షణం ఏంటంటే ఫిట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఫిట్స్ ఉన్న వాళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరైనా సరే ధైర్యంగా ఈ కొబ్బరిని తింటూ ఉండాలి. రోజంతా కూడా తింటూ ఉండొచ్చు. దీన్ని చిన్న ముక్కలు చేసి నీట్గా కట్ చేసుకొని తింటూ ఉండాలి. తింటూ ఉంటే ఈ బెనిఫిట్స్ అంతా వస్తూ ఉంటాయి. మీకు ఆకలి కూడా తక్కువ వెళ్తుంది. దీంతో ఎక్కువసేపు నమిలిగా తినగలిగితే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ బాగుంటాయి. ఆ బ్రెయిన్లో షింకేజ్ ఎక్కడైనా ఉంటే దాన్ని మళ్ళీ ఎలాబరేట్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగేటట్టు చేస్తుంది, ఆక్సిజనేషన్ లెవెల్స్ పెరుగుతుంది. సడన్గా తెలియకుండా వచ్చేటువంటి ఫిట్స్కి అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా రీసెర్చ్ వర్క్ అవుతుంది. కొన్ని పార్కిన్సన్స్ డిసీజ్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలంటే కూడా ఈ కొబ్బరి బాగా పనిచేస్తుంది. డిమెన్షియా అంటారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ అప్పుడు వచ్చినప్పుడు ఈ మతి మరుపు వస్తుంటుంది. అటువంటి వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు చెప్పండి, కొబ్బరి అనేది ప్రసాదమా ఔషధమా? ఔషధం. ఔషధాలనే ప్రసాదంగా పెట్టారు మన వాళ్ళు, పెద్దవాళ్ళు. ప్రతిరోజు తినాలి అని చెప్పారు, ప్రతిరోజు దేవుడి దగ్గర కొట్టి తీసుకొని తినాలి అని చెప్పేది అందుకే కదా. బాగుంది కదా. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక యాభై గ్రాములను తినడానికి ట్రై చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న రెమెడీస్తోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ సమాధానం చెప్పవచ్చు. కాకపోతే మనకు తెలియాలంతే. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.